నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలోని పలు ఆలయాల్లో భక్తుల సౌకర్యార్థం దివీస్ లేబొరేటరీస్ లిమిటెడ్ జలప్రసాదం వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం అభినందనీయమని అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ అన్నారు.
మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన జలప్రసాదం మంచినీటి ప్లాంట్లను శనివారం బుద్ధప్రసాద్ ప్రారంభించారు. ఆలయానికి చెందిన కోనేరులో అలాగే టీటీడీ కళ్యాణ మండపంలో Divi's laboratories limited managing director Divi Muralikrishna సహకారంతో ముప్పై రెండు లక్షలతో జలప్రసాదం పేరిట రెండు ఆర్వో వాటర్ ప్లాంట్లను ఆలయ డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ టీటీడీ కళ్యాణ మండపంలో భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలను పరిశీలించారు. దివీస్ ల్యాబొరేటరీస్ లిమిటెడ్ ప్రతినిధులు నగేష్, శ్రీనివాసరావులను ఈ సందర్భంగా ఆలయం తరపున బుద్ధప్రసాద్, శ్రీరామ వరప్రసాదరావులు ఘనంగా సత్కరించి శ్రీ స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ మాట్లాడుతూ భక్తులకు సురక్షితమైన త్రాగునీరు అందించడమే లక్ష్యంగా తెలుగు రాష్ట్రాలలోని వివిధ ప్రముఖ ఆలయాలలో ఆర్వో మంచినీటి వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు.
Sakshyam News ప్రేక్షకులు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మా Sakshyam News ప్రశ్నకు సమయం ఆసన్నమైంది. మోహినీపురంగా బాసిల్లుతున్న మోపిదేవిలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పుణ్యక్షేత్రం గురించి ఏ పురాణంలో వివరించబడింది? పై ప్రశ్నకు సమాధానం తెలిసిన వీక్షకులు సాక్ష్యం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను లైక్ చేసి స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే పై కనబడుతున్న సెల్ ఫోన్ నంబర్ కు వాట్సాప్ చేయగలరు. స్క్రీన్ షాట్ తో పాటు మీ పేరు, మీ గ్రామం వివరాలు పెట్టగలరు. పోటీలలో పాల్గొనే మా Sakshyam News ప్రేక్షకులు ఈ నెల అనగా జూలై ఇరవై ఐదవ తేదీ శుక్రవారం లోపు మేము అడిగిన విధంగా వాట్సాప్ లో పెట్టగలరు. ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం రోజున సరైన సమాధానం పంపిన వారందరికీ డ్రా నిర్వహించి డ్రాలో వచ్చిన వారికి బహుమతులు అందజేయబడును.
పెరుగుతున్న భక్తుల రద్దీ దృష్ట్యా మంచినీటి సౌకర్యార్థం జల ప్రసాదం పేరుతో మంచినీటి సౌకర్యం కల్పించడం సంతోషదాయకమన్నారు. ఆలయంలో మరిన్ని సేవా కార్యక్రమాలకు తోడ్పాటు అందించాలని దివీస్ ల్యాబొరేటరీస్ ప్రతినిధులను కోరారు. కాటేజీలు ఏర్పాటుకు దివీస్ సహకరించాలన్నారు. ఆలయ అధికారిగా విధులు నిర్వహిస్తున్న శ్రీరామ వరప్రసాదరావు భక్తుల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారని కొనియాడారు. దేవాలయ ప్రాంగణాన్ని విస్తరించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. త్వరలో రాబోవు మాస్టర్ ప్లాన్లో దాతలు ముందుకు రావాలన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలయాలపై చేసిన సర్వేలో మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం భక్తులు డెబ్బై రెండు శాతం సంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలిపారు. సంతృప్తి వ్యక్తం చేసే భక్తులు వంద శాతం చేరేలా చేయాల్సిన బాధ్యత అధికారులపై ఉన్నదన్నారు. సిబ్బంది పవిత్రంగా విధులు నిర్వహిస్తూ కార్యదీక్షతో, మార్గదర్శకంగా, ప్రేమానురాగాలతో భక్తుల పట్ల క్రమశిక్షణతో పనిచేయాలని ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ సిబ్బందికి సూచించారు. దేవాలయాల పవిత్రతను కాపాడుతూ బాధ్యతాయుతంగా పనిచేయాలన్నారు. గత తప్పులు పునరావృతం కాకుండా పరివర్తన చెంది సిబ్బంది విధులు నిర్వర్తించాలని అన్నారు. అర్చకులకు సంబంధించిన కొన్ని సమస్యలు తన దృష్టికి వచ్చాయని వాటిని పరిష్కరిస్తామని అన్నారు. అభివృద్ధిలో గ్రామస్తులు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఆలయ సూపరింటెండెంట్ అచ్యుత మధుసూదన్ రావు, బొప్పన సత్యనారాయణ, సిబ్బంది తోట చెన్నకేశవ, బర్మా ప్రసాద్, కిషోర్లు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మశ్రీ కొమ్మూరి ఫణికుమార్ శర్మ, ఆలయ ప్రధాన అర్చకులు బుద్దు పవన్ కుమార్ శర్మ, గణపాటి నౌడూరి విశ్వనాథ సుబ్రహ్మణ్య శర్మ, చల్లపల్లి సిఐ ఈశ్వర్రావు, సర్పంచ్ అరజా సంధ్యారాణి, దివి మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మెరకనపల్లి నరేష్, ఉప్పాల యేసు, బీజేపీ మండల అధ్యక్షులు సనక ప్రశాంత్, ఎంపీటీసీ సభ్యులు సనక వెంకట రాజేష్ బాబు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పూషడపు రత్నగోపాల్, మాజీ ఎంపీటీసీ సభ్యులు రావి రత్నగిరి, మండల పరిషత్ కో ఆప్షన్ సభ్యులు చందన రంగారావు, పిఏసిఎస్ మాజీ అధ్యక్షులు నాదెళ్ల శరత్చంద్ర ప్రసాద్, కోసూరు శివనాగ మల్లేశ్వరరావు, కామిశెట్టి వెంకట సురేష్ బాబు, నడకుదిటి జనార్దన్ రావు, మాజీ సర్పంచ్ నాగినేని శేషగిరిరావు, అరజా కిరణ్ కాంత్, కోసూరు శివాజీ, ఎర్రంశెట్టి సునీల్, కామిశెట్టి శ్రీనివాసరావు, రేపల్లె నాగేంద్రబాబు, మత్తి రాంప్రసాద్, కోసూరు రవిలతో పాటు చొల్లపల్లి ఎస్టేట్ దేవాలయాల సిబ్బంది, కూటమి పార్టీలకు చెందిన శ్రేణులు పాల్గొన్నారు.
అయితే దేవాలయ ప్రాంగణం చాలా చిన్నదైపోయిన పరిస్థితి వచ్చింది. దాన్ని ఎలా విస్తరింపజేయాలన్నది ఒక సమస్యగా ఉంది. కానీ ఎదురుగా ఇవాళ మనం కోనేరు డెవలప్ చేయటం, అక్కడ ఇప్పుడు భవనాల నిర్మాణం దాదాపు పూర్తి కావాల్సింది. అది పూర్తయిన తర్వాత కొంతవరకు ఒత్తిడి తగ్గిద్ది. అదే కాకుండా ఇంకా మాస్టర్ ప్లాన్ కూడా రూపొందించడం జరిగింది. దానికి ప్రభుత్వమే కాకుండా దాతల యొక్క సహకారాన్ని కూడా తీసుకుని ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడికి కూడా వసతి సౌకర్యం కల్పించే విధంగా ఒక కార్యక్రమం కూడా చేయాలని చెప్పిన ఆలోచనలను అవి కూడా త్వరలోనే మనం చేయటం జరుగుతుంది. అలాగే కేసరగండ మినశాల, అలాగే ఆయన వచ్చిన వాళ్ళందరూ కూడా స్నానం చేయటానికి, వారి యొక్క నిత్యావసరాలు తీర్చుకోవటానికి ఒక చక్కటి టాయిలెట్ సముదాయాన్ని కూడా ఇప్పుడు ఏర్పాటు చేయబోతున్నాం. ఇవన్నీ కూడా వచ్చే సంవత్సరంలో మనం చాలా వరకు పూర్తి చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం. అయితే ఆనందదాయకమైన విషయం ఏంటంటే, ఇవాళ ప్రతి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ దేవాలయాల మీద ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ తీసుకుంటున్నారు.
అక్కడ ఏ విధంగా సంతృప్తికరంగా సాగుతున్నాయా లేదా అని చెప్పాను. ఇట్లా ప్రతి దేవాలయం మీద తీసుకున్నప్పుడు మన మోపిదేవి దేవాలయం వాళ్ళ డెబ్బై రెండు శాతం సంతృప్తిని వ్యక్తం చేస్తాం. కొంతవరకు ఆనందదాయక విషయమైనా దాన్ని రాబోయే కాలంలో అంచెలంచెలుగా నూటికి నూరు శాతానికి తీసుకెళ్లే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తాం. ఈవో గారు అయితే లక్ష ఒక ఎనభై శాతం వరకు తీసుకెళ్తామని చెప్తున్నారు, కానీ దాన్ని ఇంకా మనం ముందుకు తీసుకెళ్తాం, ఎందుకంటే దాన్ని తీసుకెళ్లే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. అలాగే ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది కూడా నా మనం ఏంటంటే, మీరు పవిత్ర క్షేత్రంలో పనిచేస్తున్నామని చెప్పిన భావన మీలో ఉండాలి. మీలో భావన ఉంటే కానీ మీరు కూడా పవిత్రంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ పవిత్రతను కాపాడతా కాకుండా పవిత్ర ఎక్కడ ఏ విధి నిర్వహణ మీకు ఈవో గారు బాధ్యతలు చెప్పారో ఆ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తూ భక్తులకి యొక్క సంతృప్తి కలిగే రీతిలో మీరు పనిచేస్తే అప్పుడు నూటి నూరు శాతం మనం ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం వస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వ్యక్తుల యొక్క పనితీరు మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. అంచేత ఇక్కడున్న ఎవరైతే సిబ్బందిగా పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా కార్యదీక్షాపరులై ఉండాలి, సేవాపరమైన ఉండాలి. వచ్చిన దూర దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకి వారు సరైన మార్గదర్శనం వహించడం, వాళ్ళ పట్ల చక్కటి ప్రేమానురాగాలు కల్పించడం, వాళ్ళకి చక్కగా దర్శనం జరిగేలాగా చూసుకోవటం అన్నది ప్రధానమైన బాధ్యత. ఆ బాధ్యతను మాత్రం ఖచ్చితంగా నిర్వహించాలని చెప్పి మాత్రం నేను కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ గతంలో ఏం జరిగినా ఇక ముందు మాత్రం చాలా క్రమశిక్షణాయుతంగా పవిత్రంగా ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమం నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం కూడా డేగకన్నుతో చూస్తుంది. ఏ విధంగా భక్తుల యొక్క అభిప్రాయాలు తీసుకోవటం ఎప్పుడు ఏ ప్రభుత్వం చేయదు. ఇక్కడ వచ్చిన భక్తుల యొక్క అభిప్రాయాలు తీసుకుని ఈ దేవస్థానం పనితీరు ఎలా ఉందనేది గమనిస్తుంది. ఆ గమనించిన సందర్భంలో మీరు మరింతగా మీ పనితనాన్ని మెరుగుపరుచుకుని మీరు వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళ ఆనందాన్ని ప్రభుత్వాన్ని తెలియజేసే విధంగా మీరు ప్రవర్తించాలని చెప్పి మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఆ రకంగా ఆలోచించమని చెప్పి నేను సందర్భంలో నేను మనవి చేస్తాను. ఏదేమైనా ఈ దేవాలయం దేవాలయాల సంగతి మనకు తెలిసిన విషయం. ఆ దేవాలయాలని ఇవాళ ఒక పవిత్రతను మనం సంతరం సంతరం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం ఇవాళ ఎంతమంది భక్త సందోహంతో ఇవాళ నిండుంది. ఇవాళ ఎంతమంది ఉన్నతమైన వ్యక్తులు ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు దర్శనానికి వస్తున్నారు అంటే దేవుడి మీద నమ్మకం ఉంది.
వారికి కావాల్సిన కార్యసిద్ధి దేవుడు చేస్తాడు. కానీ వారికి కావాల్సిన, వచ్చిన వారికి కావాల్సిన సౌకర్య సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. వాళ్ళని సంతృప్తిపరచాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ఆ బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఎక్కడైనా సరే ఇప్పుడు కేసన ఖండాలను చూసాం, అక్కడ కేశఖండాలు చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళు సక్రమంగా అక్కడ వచ్చిన వాళ్ళకి చక్కగా చేశారు అని చెప్పిన సంతృప్తి వాళ్ళకి మిగిల్చి చాలు, అది ఇది అవుతుంది. అలాగే పొంగళ్ళు, పొంగళ్ళ దగ్గర ఎవరైతే వంట దగ్గర చూస్తున్నారో వాళ్ళు చక్కగా సహకారం అందించి వచ్చిన వారికి ఎటువంటి లోటు లేకుండా చేశారనుకోండి, అదే సంతృప్తికి కారణం అవుతుంది. అంచేత ఎక్కడ ఏ చిన్న విషయంలో ఎవరి ఎవరికి డ్యూటీ అప్పచెప్పినా ఆ డ్యూటీని సక్రమంగా చేసే విధంగా ప్రయత్నం చేయమని చెప్పి మాత్రం ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే మన అర్చకులు వాళ్ళకు కూడా చాలా పని భారం ఎక్కువైంది నాకు తెలుసు. ఉన్న అర్చకుల కంటే కూడా పని భారం చాలా ఎక్కువైంది. ఎందుకంటే ఎక్కువగా అర్చనలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత ఏమో భక్తులు బాగా పెరిగారు. కొంచెం ఇబ్బందికర పరిస్థితి అయినప్పుడు కూడా వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది దేవాలయం యొక్క గొప్పతనం అంతా కూడా. దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వడని చెప్పిన సామెత. ఎందుకంటే దేవుడి వరం అనేది మనకు తెలియదు, అలా జరిగిన దాన్ని బట్టి తెలుస్తుంది. ముందు పూజారి చేసిన అర్చనతో దేవుడు మనకు వరం ఇస్తాడన్న భావన భక్తుల్లో ఉంటుంది. అంచేత వాళ్ళు కూడా వాళ్ళ సమస్యలు నాకు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా వాళ్ళకు కూడా అవన్నీ కూడా మనం సానుకూలంగా వ్యవహారం చేసి ఆ అర్చకులకు కూడా ఖచ్చితంగా సహాయం చేసే కార్యక్రమం చేస్తానని చెప్పి మనం చూస్తాం. అలాగే అర్చకులకి దేవాలయ అధికారులకి మధ్య ఒక సత్సంబంధాలు ఉండాలి. ఎందుకంటే అర్చన కార్యక్రమాలు వేరు, దేవాలయ నిర్వహణ కార్యక్రమం వేరు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్చన అర్చకులకి ప్రత్యేకంగా ప్రాధాన్యత ఇచ్చి అర్చన విషయంలో వాళ్ళకే ఎక్కువ అవకాశం కల్పించారు. అంచేత ఈ అర్చనలు ఏ విధంగా మనం ముందు తీసుకెళ్ళడానికి వీలు అవుతుంది, ఏ విధంగా అర్చన ద్వారా ఎక్కువ మంది భక్తులను మనం సంతృప్తిపరచడానికి వాళ్ళ కోరికలు ఈడేర్చే విధంగా మనం పూజాధికారులు ఉండాలని చెప్పిన విధంగా మనం అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ రీతిలో రాబోయే రోజుల్లో తప్పనిసరిగా దేవాలయంలో ఏమైనా గతంలో ఉన్న అవకతవకలన్నీ కూడా సరిదిద్దుకుని, ఇక్కడ నేనంటే ఎవరిని దండించాలన్న ఆలోచన అయితే నాకు ఉండదు. వాళ్ళలోనే పరివర్తన రావాలి. ఆ పరివర్తన అన్నది చాలా ప్రధానమైన అంశం. ప్రతి మనిషి తప్పులు చేస్తారు, కానీ ఆ తప్పులు తమ తప్పులు తెలుసుకుని ఆ తమ తప్పులు సరిదిద్దుకున్నవాడే గొప్పవాడు అవుతాడు. కానీ తప్పుల మీద తప్పులు చేసినవాడికి ఏదో రోజు దండం తప్పదు. ఆ దండం నేను చేయకపోయినా దేవుడైనా చేస్తాడు చివరికి. అంటే దండనన్న ప్రసక్తి రాకూడదు. ఎవరికాళ్ళు వాళ్ళే దండన విధించుకోవాలి. ఎవరికాళ్ళు ఎవరన్నా వేధించినా బాధించినా ఏదైనా తప్పులు చేసినా దాన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుందని చెప్పి మాత్రం మనం చేస్తాం. మీరు భగవద్గీతలో చెప్పారు, ఎవరికాళ్ళు ఉద్ధరించుకోవాలి తప్ప ఎవరు దేవుడు కూడా ఉద్ధరించడు అని. అంచేత ఎవరికాళ్ళు ఉద్ధరించుకునే ప్రయత్నం ముందు దేవాలయంలో పనిచేసిన వాళ్ళు ఉండాలి.
మిమ్మల్ని చూసేప్పుడు అందరూ కూడా ఎవరికాలం మనం కూడా ఉద్ధరించుకుందాం అని చెప్పి ఆలోచన కలిగింది. ఆ రకంగా మీరు చక్కగా మంచి పరివర్తనతో మీరు ఏమైనా తప్పులు చేస్తే వాటిని ఆత్మవిమర్శ చేసుకుని ఇక ముందు చాలా చక్కగా బాధ్యతాయుతంగా పనిచేసే విధంగా వ్యవహరించమని చెప్పి మాత్రం మీ అందరూ కూడా అక్కడ పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంలో నేను తెలియజేసుకుంటూ, మనందరం కలిసికట్టుగా పనిచేస్తే.